ట్రాఫిక్ ఉల్లంఘనలకు రెట్టింపు జరిమానా. వాహనాల్లో పిల్లలతో వెళ్తూ నిబంధనలు ఉల్లంఘిస్తే బాదుడే. కేంద్ర చట్టంలో కొత్త ప్రతిపాదనలు. మెరిట్ డిమెరిట్ పాయింట్లు ఇచ్చే యోచన. పాయింట్ల ఆధారంగా వాహన బీమా ప్రీమియంలో హెచ్చు తగ్గులు. ఇదంతా ఏంటంటే ఆదాయం పెంచుకోవడానికి, ప్రభుత్వ ఆదాయం పెంచుకోవడానికి. ప్రభుత్వ ఆదాయం పెంచుకోవడానికి ఇటువంటి మార్గాలు ఎంచుకోవద్దు. ఏంది జిఎస్టీ పెంచడము, పెట్రోల్ మీద పెంచడము, లిక్కర్ మీద పెంచడం, ఇవన్నీ పెంచి ఆదాయాన్ని పెంచుకుంటే అది ఎవరైనా చేస్తారు. అది కాకుండా ప్రభుత్వానికి ఆదాయం ఎట్లా పెరుగుతుంది? ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లను పెట్టి అక్కడనైతే ఏవైతే తయారు చేస్తారో అవి విదేశాలకు ఎగుమతి చేసుకొని దాని మీద సంపాదించాలి, ఆదాయం పెంచుకోవాలి. పెంచుకుంటే ఆ పెరిగిన ఆదాయం ద్వారా మీరు పేద ప్రజలకు కానీ ఎవరికి కానీ ఏమైనా పథకాలు ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. ఉన్న వాటి మీదనే పెంచి మళ్ళా వాళ్ళ నడ్డి విరిచి వాళ్ళకే సాయం చేస్తామనడం అనేది ఇది ఒక చెడ్డ అలవాటు, ఇది వేస్ట్ పాలసీ. ఇది ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఆదాయం పెంచుకునే విధంగా ఈ ట్యాక్సులు పెంచి ఆదాయం పెంచుకోవడం కాదు, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు తీసుకురావాలి, విదేశాల నుంచి పెట్టుబడులు రావాలి. దాని ద్వారా ఏవైతే వస్తువులు ఉత్పత్తి అవుతాయో అవి విదేశాలకు ఎగుమతి చేసుకొని దాని మీద ఆదాయం, అట్లాంటిది ఆదాయాలు సమకూర్చుకోవాలి. కానీ ఉన్న వాటి మీద ట్యాక్సీలు పెంచుతాము, ప్రజలను నడ్డిరుస్తాము, ఏమన్నంటే ట్రాఫిక్ ఉల్లంఘనల కింద డబల్ వేస్తాము. ఎందుకు ఇది? సిటీలో అంతగానం ట్రాఫిక్ ఏం యాక్సిడెంట్లు ఏం కావు సిటీలల్లో, ఏమో హైవేల జాతీయ రహదారులలో అంటే ఏమో అనుకోవచ్చు, కానీ ఈ రకమైనవన్నీ అన్నీ తప్పు, ఇవన్నీ ఫాల్స్. ఇటువంటివి చేయడం మానుకోవాలి.